ఎన్డీఏ కూటమిగా మరి తెలుగుదేశం, BJP, జనసేన అందరూ కలిసి ఈ ఎలక్షన్స్లోన మరి పార్టిసిపేట్ చేయడం జరుగుతోంది. ముఖ్యంగా ఎప్పుడైతే ఇవాళ ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉంది, రాబోయేది కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వము కాబట్టి ఇక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమిగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఏదైతే పైన అధికారంలో కేంద్రంలో ఏదైతే అధికారంలో ఉంటుందో రాష్ట్రంలో కూడా అదే ప్రభుత్వం ఎన్డీఏ అధికారంలోకి వస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్ని రకాలుగా ఏవైతే ఇప్పుడు మనం కోల్పోయామో, ఏదైతే ప్రజలు నష్టపోయారో, ఏదైతే ప్రజలు బాధపడుతున్నారో వాటన్నిటికీ కూడా మనము అన్నీ మెరుగుపరుచుకొని సర్వతోముఖాభివృద్ధిగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందటానికి ఇది ఒక మంచి అవకాశంగా మేము తెలియజేస్తున్నాము. ముఖ్యంగా అన్నగారి గురించి చెప్పాల్సి వస్తే మొట్టమొదటిసారిగా ఇక్కడ మనకు ఒక మినిస్టర్గా కూడా ఇక్కడ పనిచేయటం జరిగింది రాయదుర్గంలో. మృదు స్వభావి, స్నేహశీలి, చాలామందికి కూడా ఆయన సహాయ సహకారాలు అందించడం జరిగింది. మా వంతుగా మాకు ఏదైతే కూటమిలో ఉన్నామో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మా BJP పార్టీ తరఫున ప్రతి కార్యకర్త కూడా మేమందరం కూడా పనిచేసి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి కాలవ శ్రీనివాసులు అన్నగారిని ఖచ్చితంగా గెలిపించుకు గెలిపించుకుంటామని కూడా ఈ సభాముఖంగా కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మోదీ గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఎన్డీఏ కూటమిలో ఏదైతే ఉందో అది ప్రజల్లో విస్తృతంగా తీసుకెళ్ళటానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు ఎస్సీ వర్గీకరణ విషయంకి వస్తే కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఎవ్వరు కూడా దాని మీద ఎన్నో రిప్రజెంటేషన్స్ వెళ్ళాయి. కానీ ఇవాళ ఎస్సీ వర్గీకరణ కోసం మోదీ గారు తన వంతు తను హామీ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ నియోజకవర్గంలోని ప్రతి ఒక్క ఎస్సీలు కూడా మరి ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి మన కాలవ శ్రీనివాసులు అన్నగారిని మనము గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా నేను తెలియజెప్తున్నాను. అంతేకాకోకుండా ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు గత యాభై ఆరు ఏళ్ల నుంచి మహిళలు పోరాటం చేశారు. దాన్ని మనం ఇవాళ సాధించుకోగలిగినాం. థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ కూడా మనకి ఇవాళ రావటం జరిగింది. అంతేకాదు ఈ ప్రభుత్వంలోన ముఖ్యంగా ఆయుష్మాన్ భారత్ పద ఆయుష్మాన్ భారత్ పథకం కింద ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి మోదీ గారు ఐదు లక్షలు ప్రకటించారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా ఆ పథకాన్ని అమలు చేయలేదు. కేవలము ఆరోగ్యశ్రీ పథకం కింద రెండు లక్షల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. రెండు లక్షలు దాటి వేరే రాష్ట్రానికి వెళ్తే పేదవాళ్ళు అప్పు చేయాల్సిన పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. మేము ఒకటే అడుగుతున్నాము, ఏదైతే ఆ స్కీమ్ ఏదైతే ఉందో ఎందుకు దాన్ని అమలు చేయలేదని కూడా మేము చాలాసార్లు కూడా అడగటం జరిగింది. కాబట్టి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అధికారంలోకి రాగలిగితే ఖచ్చితంగా పేదలందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాము. ఆ పథకాన్ని కూడా ఖచ్చితంగా అమలు చేస్తాము. అంతేకాకుండా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చినటువంటి గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి ఇళ్ళు కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేయగలుగుతామని కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఖచ్చితంగా ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి మన అన్నగారు ఇక్కడ మనం అందరము ఆయన గెలుపు కోసం కృషి చేయాలా. అదే పనిగా అదే అదే కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా అధికారంలోకి రాగలిగితే ఇవాళ అమరావతిని మోదీ గారు శంకుస్థాపన చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి రాజధానిగా చెప్పారు. కానీ ఇంతవరకు కూడా మనకు రాజధాని ఏది అని కూడా తెలియని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వాళ్ళ పరిపాలన సాగించారు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎవరికైతే యువతకు ఉద్యోగాలు రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలోకి వెళ్ళాలన్నా, ఏదైతే ఏ సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు అవ్వాలన్నా కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లోకి వచ్చిన రోజునే కూడా మనం అందరము కూడా మన పిల్లలు, మన భవిష్యత్తు కూడా, మన పిల్లల భవిష్యత్తు కూడా అభివృద్ధి చెందుతున్న దిశగా మేము తెలియజేస్తున్నాము. కాబట్టి మా BJP పార్టీ తరఫున మేమందరము కూడా మా శాయశక్తులా కూడా మేమందరము అన్నగారి ఇక్కడ గెలుపునకి మేము కృషి చేస్తామని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు జనసేన, BJP, తెలుగుదేశం పార్టీ కలయికలో రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా అనుభవజ్ఞులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని మరియు పవన్ కళ్యాణ్ గారికి ఈ ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయడానికి చేతులు కలిపినందుకు BJP పార్టీకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మన కేంద్రంలో మోడీ గారు మోడీ గారి పాలన దేశ అభివృద్ధి వైపు అభివృద్ధి వైపు ముందుకు దూసుకు వెళ్తూ ఉంటే మన రాష్ట్ర పరిస్థితి మాత్రం కుంటుపడతా ఉంది. మొన్నటికి మొన్న పెన్షన్ల విషయంలో ఇతర రాష్ట్రాలలో ఎక్కడా వాలంటీర్ల వ్యవస్థ లేకున్నా పెన్షన్లు సక్రమంగా అందిస్తున్నారు. కానీ మన రాష్ట్రంలో మాత్రం పెన్షన్ల విషయంలో రాజకీయం చేస్తూ వృద్ధులను, దివ్యాంగులను రోడ్డుపైకి తెచ్చి కొత్త డ్రామాలు సృష్టిస్తున్నాడు. గత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు బాబాయ్ హత్య కేసులోన మరియు కోడికత్తి డ్రామాలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సుమారుగా పది లక్షల కోట్లు అప్పుభారాన్ని ప్రజల నెత్తిపైన మోపారు ఆయన. అలాగే చూసుకుంటూ పోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైదరాబాద్లో సైబరాబాద్ని ఎంత డెవలప్ చేశారో అందరికీ తెలిసిందే. ఒక విజనరీ ఉండే లీడరు, ఒక కమిట్మెంట్ ఉండే పవన్ కళ్యాణ్ లాంటి లీడర్లు ఇద్దరు కలిసి ఉమ్మడిగా ఇప్పుడు BJP తో కలయికతో ఖచ్చితంగా ప్రజాప్రభుత్వం స్థాపిస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.